అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అన్ని విషయాలు కూడా మీకు తెలుస్తాయి. ఎడ్యుకేషన్కి సంబంధించి ఎనిమిది న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అన్ని విషయాలు కూడా మీకు తెలుస్తాయి. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి R G U K T counselling triple I T Basara Mahabubnagar క్యాంపస్లో అడ్మిషన్లకు ఎంపికైన స్టూడెంట్లకు సోమవారం నుంచి కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు వైస్ ఛాన్సలర్ గోవర్ధన్ ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. లిస్టులో సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ఐదు వందల అరవై ఐదు వరకు ఉన్న స్టూడెంట్లకు academic block one academic academic block వన్లో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కౌన్సిలింగ్ జరుగుతుందన్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. కౌన్సిలింగ్కు హాజరయ్యే స్టూడెంట్లు అన్ని సర్టిఫికెట్లు తీసుకొని రావాలని సూచించారు. అన్ని సర్టిఫికెట్లకు సంబంధించిన ఒక వీడియో మన ఛానల్లో ఉంది, చాలా క్లియర్ వీడియో. ఆ వీడియోను కూడా చెక్ చేయండి. కింద ఈ వీడియో కింద Munna Badi channel name కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. అక్కడ నుంచి మీరు ట్రిపుల్ IT బాసరకు సంబంధించి తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ అనే ఒక వీడియో కనిపిస్తుంది. ఆ వీడియోని చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్, నేడు ఐసెట్ ఫలితాలు. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో మధ్యాహ్నం మూడు గంటలకు అధికారులు వీటిని విడుదల చేస్తారు. మహాత్మా గాంధీ వర్సిటీ ఆధ్వర్యంలో గత నెల ఎనిమిది, తొమ్మిది ఈ రెండు రోజులలో జరిగిన ఎగ్జామ్స్ను ఈ పరీక్షలకు డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు మంది రిజిస్ట్రేషన్ చేసుకొని అరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఫలితాలను T G C H E dot A C dot in అనే వెబ్సైట్లో అధికారులు అందుబాటులో ఉంచనున్నారు. ANGANWADI సిబ్బంది నియామకానికి ప్రత్యేక రోస్టర్, ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేక రోస్టర్ అమలు, నలుగురు అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు. ANGANWADI కేంద్రాల్లో టీచర్లు, హెల్పర్ల నియామకానికి ప్రత్యేక రోస్టర్ తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మైదాన ప్రాంతాల్లో ఉన్నోళ్లకు, ప్లెయిన్లో ఉన్నోళ్లకు సేమ్ రోస్టర్, మన దగ్గర ప్రస్తుతం నడుస్తున్న రోస్టరే ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం ప్రత్యేక రోస్టర్ను అమలు చేయాలన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులు, ఆదివాసులకు ఎక్కువ అవకాశాలు కల్పించే దిశగా ఈ రోస్టర్ పాయింట్ల కూర్పు చేయనున్నట్లు సమాచారం. ఇందుకోసం రాష్ట్ర మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సంచాలకురాలు సృజన ప్రత్యేకంగా నలుగురు అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఆ ప్రత్యేక రోస్టర్ను అయితే తీసుకురావడానికి ఆలోచన చేస్తున్నారు. అంటే ఈ పద్నాలుగు వేల ఉద్యోగాలకు సంబంధించి ANGANWADIలో నెక్స్ట్ రిక్రూట్ చేయ చేయబోయే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఆదివాసీలు, గిరిజనులకు కూడా అవకాశం కల్పించాలంటే ప్రత్యేక రోస్టర్ తీసుకురావాల్సిందే ఏజెన్సీ ప్రాంతాల్లో అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ నిర్ణయం తీసుకున్నది. దీనికి సంబంధించి ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం పద్నాలుగు వేల ఉద్యోగాలు నింపుతారు. అంటే ఈ ఇంకో నెల రోజులు టైం పట్టే అవకాశం అయితే ఉంది. దీనికి ఎమ్మడే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తలేదు. నెక్స్ట్, కొలిక్కిరాని పాలిసెట్ కొనసాగుతున్న డేటా రికవరీ ప్రయత్నాలు. రికవరీ అయిన స్క్రీన్పై మాయమవుతున్న డేటా. ఒక్కసారిగా అటాక్ చేసిన బగ్స్. పెను డ్రైవ్ పెట్టగా పెట్టారా, డేటాను బదిలీ చేశారా? సమాచార సేకరణలో నిఘా వర్గాలు, రంగంలోకి IT నిపుణులు. మరో వారం దాకా సీట్ల కేటాయింపు కష్టమే. యాక్చువల్లీ ఐదో తారీఖు రోజు కేటాయించాల్సిన సీట్లది, నాలుగో తారీఖు రోజు కేటాయించాల్సిన సీట్లది డాటా మొత్తం ఎరేజ్ అయిందంటే దానికి సంబంధించిన వివరాలు. పాలిసెట్ గందరగోళం ఇంకా కొనసాగుతుంది. వెబ్సైట్ నుంచి తుడిచిపెట్టుకుపోయిన డేటాను రికవర్ చేసేందుకు సాంకేతిక విద్యా విభాగం అష్టకష్టాలు పడుతుంది. ఏం జరుగుతుందని మాత్రం బయటకు పొక్కనివ్వడం లేదు. సీట్ల కేటాయింపు ఇప్పట్లో ఉండే అవకాశం లేదని అధికారులు పరోక్షంగా చెబుతారు. వచ్చే వారం దీనిపై స్పష్టత రావచ్చు అని సంకేతాలు ఇస్తారు. ఈ గందరగోళంపై విద్యార్థులు తీవ్ర ఆందోళన చెందుతారు. విషయం తెలుసుకునేందుకు ఆదివారం కొంతమంది విద్యార్థులు పాలిసెట్ క్యాంపస్ కార్యాలయానికి వెళ్లే ప్రయత్నం చేశారు. అనుమతి లేకపోవడంతో నిరాశతో వెనుదిరిగారు. మరోవైపు ముఖ్యమంత్రి ఇక్కడ ఏం చేయాలంటే, ఏదో సమస్య జరిగింది, ఈ సాంకేతిక లోపాలు వచ్చినాయి. సాంకేతిక లోపాలు వచ్చినప్పుడు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలి. ఈ టైంలో మేము రిలీజ్ చేస్తామని అధికారికంగా రిలీజ్ చేస్తే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఆ పాలిసెట్ కోసం ఉన్న విద్యార్థులు వెయిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. పదే పదే ఎర్రర్స్. డేటా రికవరీ కోసం సాంకేతిక విద్యా విభాగం శనివారం రాత్రి నుంచి పరుగులు పెడుతుంది. కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసే ఉద్యోగులను కెనాళ్ళు ఆఫీసులకు రావద్దని ఆదేశించారు. విశ్వసనీయంగా తెలిసిన సమాచారం ప్రకారం ప్రత్యేక సాంకేతిక బృందాలను రంగంలోకి దించి సాఫ్ట్వేర్ పొరపాట్లను గుర్తించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. డేటాను బ్యాకప్ ద్వారా రికవరీ చేసినప్పటికీ ఆప్షన్స్ విషయంలో సెక్షన్లలోనే డేటా స్క్రీన్ మీద నుంచి మాయమవుతున్నట్టు తెలుస్తుంది. ప్రాథమిక హార్డ్ డిస్క్లో కొన్ని రకాల బగ్స్ ఏర్పడినట్టు తెలిసింది. క్యాంప్ కార్యాలయంలోని కంప్యూటర్స్లో ఎవరైనా వైరస్ ఉన్న పెన్ డ్రైవ్లు వాడితే ఇలాంటి బగ్స్ వచ్చే ప్రమాదం ఉందని నిపుణులు అంటున్నారు. లేదా ఆప్షన్ డేటాను నెట్వర్క్ ద్వారా ఇతరులు తమ అధికారులు ఆధీనంలోకి తీసుకున్న సమస్య రావచ్చని తెలుపుతారు. రంగంలోకి నిఘా వర్గాలు. ప్రత్యేక ఆధీనంలో ఉండాల్సిన డేటా రాత్రికి రాత్రే తుడిచిపెట్టుకుపోవడంతో ప్రత్యేక వర్గాలు షాక్ గురైనాయి. దీనిపై ప్రత్యేక నిఘా వర్గాల సమాచారం కోరినట్టు తెలుస్తుంది. ఇంటెలిజెన్స్ వర్గాలు రాత్రి నుంచి సాంకేతిక విద్యా వర్గాల ద్వారా సమాచారం సేకరిస్తున్నాయి. ప్రాథమిక సమాచారాన్ని ఆదివారం ప్రభుత్వానికి నివేదించినట్టు తెలిసింది. మరోవైపు సీట్ల కేటాయింపు ఆలస్యం కావడంపై విద్యార్థుల్లో ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. పాలిసెట్ క్యాంపు కార్యాలయం ఉండే సాంకేతిక విద్యా విభాగానికి పటిష్టమైన పోలీసు బందోబస్తు అవసరమని ప్రభుత్వానికి నివేదించారు.
క్యాంప్ అధికారులు ఏం చెప్తారు? పాలిసెట్ ఫీజుల వ్యవహారమే సీట్ల కేటాయింపు ఆలస్యానికి కారణమని అధికారులు అంటారు. నవంబర్లో ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీల ఫీజులు పెరిగినాయి. పదిహేను వేల నుంచి ముప్పై తొమ్మిది వేలకు పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ కాలేజీలో మూడు వేల ఎనిమిది వందలు మాత్రమే వచ్చింది. ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్ కింద పదిహేను వేలు ఇస్తుంది. కానీ మిగిలిన ఇరవై నాలుగు వేలు విద్యార్థులు చెల్లించాలా, ప్రభుత్వమే రియంబర్స్మెంట్ చేస్తుందా? అన్ని విషయాల్లో స్పష్టత రాలేదని చెప్తారు. దీనికోసమే సీట్ల కేటాయింపు ప్రక్రియ ఆలస్యం అవుతుందని అంటారు. ఇదే నిజమైతే ప్రభుత్వ పెద్దలు ఈ విషయం తెలియదా అని విద్యార్థులు ప్రశ్నిస్తారు. ఎట్టకేలకు ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లకు మోక్షం. సీట్లు, కాలేజీలు, బ్రాంచీల వివరాల విడుదల. కన్వీనర్ కోటాలో సీట్లు డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు. కొత్త సీట్లకు అనుమతించిన ప్రభుత్వం. కౌన్సిలింగ్ పరిధిలో నూట డెబ్బై ఒకటి కాలేజీలు, నూట డెబ్బై ఒకటి ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీల కౌన్సిలింగ్ పాల్గొనున్నాయి. లక్షా ఏడు వేల రెండు వందల పద్దెనిమిది సీట్లు అందుబాటులో ఉంటాయి. ఇందులో డెబ్బై శాతం అంటే డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు సీట్లు కన్వీనర్ కోటా కిందకి వస్తాయి. మిగతావి యాజమాన్య కోటా కింద భర్తీ చేస్తారు. దాదాపు అరవై ఎనిమిది శాతం వరకు కంప్యూటర్ దాని అనుబంధ ఎమర్జింగ్ కోర్సులో సీట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రధాన బ్రాంచీల సీట్లని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డేటా సైన్స్లో పన్నెండు వందల ముప్పై ఐదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెర్నింగ్లో ఎనిమిది వందల యాభై ఎనిమిది, సి సిఎస్సి పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది, సిఎస్సి డేటా సైన్స్లో ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు, కంప్యూటర్ సైన్స్ అండ్ సిఎస్సికి సంబంధించి ఇరవై ఆరు వేల నూట యాభై, ఇంటెలిజెన్స్ అండ్ మిషన్ లెర్నింగ్ పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ పదివేలు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ట్రిపుల్ ఈలో నాలుగు వేల మూడు వందలు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో మూడు వేల ఆరు వందలు. ఈ విధంగా బ్రాంచ్ల వైజ్గా ఇక్కడ కాలేజీల వైజ్గా, యూనివర్సిటీ వైజ్గా ఇవ్వడం జరిగింది. ఉస్మానియాలో పద్నాలుగు కాలేజీలు ఉన్నాయి, పదివేల రెండు వందల ముప్పై సీట్లు ఉన్నాయి. కన్వీనర్ కోటాలో ఏడు వేల ఒక వంద అరవై ఒకటి, జేఎన్టీయూహెచ్లో నూట ముప్పై కాలేజీలు ఉన్నాయి, ఎనభై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు మొత్తం సీట్లు. కన్వీనర్లో అరవై ఒక వెయ్యి నాలుగు వందల అరవై మూడు ఉన్నాయి. కాకతీయలో నాలుగు కాలేజీలు ఉన్నాయి, పదిహేను వందల డెబ్బై ఆరు మొత్తం సీట్లు, పదకొండు వందల మూడు కన్వీనర్ సీట్లు. ప్రభుత్వ ప్రైవేటు వర్సిటీలు ఇరవై మూడు కాలేజీలు ఉన్నాయి, ఏడు వేల ఆరు వందల ఎనిమిది సీట్లు ఉన్నాయి, ఏడు వేల ఆరు వందల ఎనిమిది సీట్లు కూడా మొత్తం కన్వీనర్ కోటానే. ఇక్కడ మొత్తం నూట డెబ్బై ఒకటి కాలేజీలు, లక్ష ఏడు వేల రెండు వందల పద్దెనిమిది సీట్లు, డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు కన్వీనర్ సీట్లు. ఈ విధంగా అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి. Thank you.